జనరల్గా స్పైనల్ అనస్థీషియాలో ఒక needle, twenty one gauge needle కానీ అలాగంటే సన్నటి నీడిల్ ఉంటుంది. ఆ నీడిల్ వెన్నుపూసలకు గుచ్చుతారు. సో డెఫినెట్గా గుచ్చేటప్పుడు కూడా కొంచెం నొప్పి కలగవచ్చు. ఆ నీడిల్ వెళ్ళి ఈ జనరల్గా వెన్నుపూసలో ఐదు ఎముకలు ఉంటాయి. అందులో ఎల్ టూ త్రీ కానీ ఎల్ త్రీ ఫోర్లో కానీ అక్కడ ఆ ఏరియాలో ఆ నీడిల్ గుచ్చడం వలన లోపలుండే వెన్నుపాము అంటే ఉండే ఏరియా ఆ వెన్నుపాము యొక్క డ్యూరాన్ కూడా కొంచెం పియర్స్ చేస్తుంది. అక్కడ అనస్థీషియా డ్రగ్ ఇస్తారు. లేదా ఒక్కొక్కసారి డ్యూరా పైన కూడా అంటే వెన్నుపాము పైన కూడా ఎపిడ్యూరల్ అనస్థీషియా అని ఈ విధంగా రెండు టైప్స్ ఆఫ్ అనస్థీషియా ఇస్తారు. దానివలన పెద్దగా నొప్పి దానివలన నొప్పి క్రానిక్ బ్యాక్ పెయిన్ అనేది ఉండదండి. ఎందుకంటే బ్యాక్ పెయిన్ వచ్చే రావడానికి కారణం ఏంటంటే మన వెన్నుపూస స్ట్రక్చర్స్ చూసుకుంటే వెన్నుపూస యొక్క జాయింట్స్ అంటే ఫ్యాసెట్ జాయింట్స్ అంటారు, అక్కడ ప్రాబ్లం ఉన్నా సరే వెన్నుపూసలో ఉండే డిస్క్ డిస్క్ ప్రాబ్లం అంటే డిస్క్ జారడం వలన కానీ డిస్క్ అరగడం వలన కానీ వాటి వలన కానీ ప్రాబ్లం రావచ్చు బ్యాక్ పెయిన్. లేకపోతే అసలు టోటల్గా వెన్నుపూస కూడా బాగా స్మా కంప్రెస్ అయిపోవడం వలన అంటే అరిగిపోవడం వలన గ్యాప్ బాగా తగ్గిపోవడం వలన కానీ బ్యాక్ పెయిన్ వస్తుంది. సో ఇది ఒక అపోహ, వెన్ను స్పైనల్ అనస్థీషియా ఇచ్చిన తర్వాత మాకు బ్యాక్ పెయిన్ వచ్చింది అనేది ఒక అపోహ. జనరల్గా అది రిలీవ్ అవ్వడానికి మనం చేయవలసింది ఏంటంటే సర్జరీస్ అయిన తర్వాత సాధ్యంగా చాలామంది వెయిట్ గెయిన్ అవుతారు. ఆ వెయిట్ గెయిన్ అవ్వకుండా చూసుకోవాలి. మళ్ళీ back strengthening routine exercises, back strengthening exercises జనరల్గా అవి చేస్తే అప్పుడు అసలు బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. Thank you.